దా.
పెట్టేసుకుంటున్నా, పెట్టేసుకున్నా.
తాగమనండి. ఏది అది కాదు, అది
రైటా? రైట్ అంటే ఇవ్వడంటే ఎవరికే దాచుకుంటున్నాడు కనకల్లా. చూపించేస్తా పైకి కావాలా మీకు?
కావాలా?
పిల్ల ఎడుతుంది.
ఏ ఏం కొనుక్కుంటుందంట?
కావాలి, ఏం కావాలి?
తీసుకెళ్ళండి, తీసుకో.
అది కావాలంట, పౌచ్ కావాలా?
అయ్యొద్దు. ఒరే తల్లిగా, అవి తీసుకోకూడదు.
నడవండి.
ఎల్లుల్లిపాయలు అర కేజీ ఎలాగండి? లావుపాయ అండి కదా, లావుపాయ.
ఫోటో తీసుకుంటే ఏమవుతాను?
ఏం కాదండి, తీసుకో. అరే తీసుకోండి రా బూస్ట్. ఏంటి నాకు వేయండి ఇది.
బూస్ట్.
అది తీసుకెళ్ళి
ఇక్కడ ఉందండి పెద్ద పై.
కుక్కు దా ముద్దే ముద్దే. సెల్ ఫోన్ కొనలేదని అటు వెళ్ళకూడదు. దా
కలిగింది.
ఇక్కడ కూర్చోరా. ఓయ్ వెళ్ళరా.
రూపాయలు కూడా మూడెవరు
పిల్ల నీకు లాగే
రానంటుంది. అదిగో అలిగింది,
సెల్ ఫోన్ కొనాలంట ఇప్పుడు.
రాదంట.
రారా రా, ఫోన్ కొంటారా.
ఎక్కడ పువ్వులు పువ్వులు కూడా వద్దంది. ఈ కవర్లో పెట్టారు.
రే పాల్ది కిందకట్టు.
ఇటు రా.
ఏంటంటుందా?
ఇదిగో తెలుగా రామ్మా.
ఏమైందిరా? కూర్చో.
ఇదిగో గులాబీ పూలు కావాలి నాకు అంతే.
మరి ఆ పెట్టుకోదా, పెట్టుకో, ఇంకా పెట్టు పెట్టు పిల్లకి
ఏ కొన్నాను రా. అది కూడా ఎలాగో కొందా
పెట్టుకోరా తల్లిగా. సెలవు కొంటారా?
లే.
పైపులు వస్తున్నట్టున్నా మోటార్ అయితే.
కాళ్ళు కడుక్కోమ్మా. కాళ్ళు
కాళ్ళు కడుక్కున్నానండి ముందు. అయ్యా అక్కడ పెట్టేసేసి చెప్పులు తీసేసి కాళ్ళు కడుక్కుని అప్పుడు లోనకి అర్థమైందా? ఎలా ఈ లోపు నేను తాళం తీస్తానా? ఇలా మొహాలు కూడా కడుగు.
చెప్పండి.
పట్టుకు తాళం కప్ప, ఇలా కట్టుకో, ఇలా కట్టుకో.
పిల్లది లేదా అంటుంది.
ఏమంటుందా?
పౌచుకోవాలంటే పర్లేదు కానీ.
ఆగు రే, దీని తగిలి ఎలకలాగా తలుపు వెనకలాగా తగిలిచ్చి.
నడండి. తలుపులు మొత్తం వెలుతురులో అనుకోద్ది. అరే నువ్వు ఆ తలుపు తీరా యాస్మి యాస్మిని, నువ్వు ఆ తలుపు తీ తీ. అది చూసావా? అమ్మాయి ఎంత గట్టిగా ఎంత గట్టిగా వేసేస్తారు. వెనక లాగపట్టరా. ఆగరా సర్లేగమ్మ, ఆరు అయిపోతుంటాయి. అరే బయట కట్టుకున్నాడు భయ్, ఇక్కడ చూపించేద్దాం రా, తీసుకురా.
ఆదిత్య నేడు చూపిస్తావా? కొన్నాయా?
యాస్మిని రాయి కలగా. అరే
చూపి తీసేస్తున్నాను కాబట్టి
ఆగమ్మ ఒకసారి ఆగమ్మ సరే. అందులో అది ఉంటుంది ఏంటి, సీట్ ఉంటుంది ఏంటి?
అరకు ఇది
ఓ నీకేరా, ఎవరికంటాడా మందులో నువ్వు సార్నెట్
ఇది చీటి
తీయండి అందులో నుంచి బయటకు తీయి. ఆదిత్య అని జంగారెడ్డి కూడా అన్న హాస్పిటల్ అయితే చూపించామండి. ఇది ఆదిత్యది రిపోర్ట్. ఇది ఇది కట్టుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు అది తామర ఏంటన్నది బ్లడ్ టెస్ట్ అయితే చేశారు. చేసి మొత్తం రిపోర్ట్ ఇచ్చి ఈ రిపోర్ట్కి తగ్గట్టు మందులు అయితే ఇచ్చారు. ఒకసారి మీరు కూడా చూడండి. ఆదిత్య ఒకసారి ఏదమ్మా, ఒకసారి ఎలా చూపించు, ఒకసారి ఎలా తిరిగి, ఒకసారి ఎంత తిరిగి చూపించేది, మెడ చూపించు. చూసారు కదండి, అది వచ్చేసి తామర కాదంట, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు. బ్లడ్ ఇన్ఫెక్షన్కి మామూలుగా మనకి ట్యాబ్లెట్లు, అరుకులు, మందులు మొత్తం అన్ని ఇచ్చారు. అయిగోండి మొత్తం అవి ఎలాగెలగ వాడాలన్నది దీని మీద రాసి మాకు హాస్పిటల్ కాడ ఇచ్చారు.
అక్కడ ఆయింట్మెంట్ ఇది సబ్బు, ఇది
ఇది ఆదిత్యకి సెపరేట్గా తీ ఒకసారి సెపరేట్గా సబ్బు ఇచ్చారు. ఇంకా సబ్బు మేము వాడకూడదు, ప్రత్యేకంగా ఆదిత్యని మాత్రమే వాడాలి. తర్వాత ఆదిత్య బట్టలు కూడా సెపరేట్గా పెట్టుకోమని చెప్పారు. వదిలిపెట్టి ఎలాగట్టు చెప్తాను.
ఇది పౌడర్,
తర్వాత ఇది వచ్చేసి పౌడర్. పొద్దున్న ఆదిత్య స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ చంకల్లోను తర్వాత ఇక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా కాడ మొత్తం ఒళ్ళంతా రాయమని చెప్పారు. ఇంకా ఈ అరుకులు ఇవి, ఇక ఈ అరుకులు, ఈ ట్యాబ్లెట్లు, అరుకులు ట్యాబ్లెట్లు ఎలాగెలగా వెయ్యాలో ఆదిత్యకి మొత్తం అన్ని వివరంగా రాశారు.
ఎరకలు, ఇవి ట్యాబ్లెట్లు,
ఇది వచ్చేసి ట్యాబ్లెట్. మామూలుగా ఇది గ్లాసులో పోసుకుని కొద్దింత తేనె ఉంటే తేనె, లేదా పంచదార అయినా బెల్లమైనా ఎందులోనైనా కొద్దింత నోరు తీపేలాగా కలిపి ఆదిత్యకి పట్టమని చెప్పారు. డైరెక్ట్గా బిళ్ళ ప్రకారం మింగేస్తే పర్వాలేదు, బిళ్ళ ప్రకారం మింగలేకపోతే ఈ గొట్టం పగలగొడితే మామూలుగా గ్లాసులో కరిగిపోద్ది. అందులో కొద్దిగా తేనె కానీ లేదా సుగ అదండి బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా సరే తీయగా ఉన్నది ఏదైనా వేసి ఆదిత్యకి పట్టమని చెప్పారు.
అమ్మ బట్టలు కూడా తెచ్చుకోవచ్చా?
అందులో పెట్టేసి సత్యవతి.
బట్టలు కూడా
ఒకసారి రిపోర్ట్ మీరు కూడా ఒకసారి చూడండి. ఒకసారి అసలు ఆదిత్యకి ఏమేమి తేడాగా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి.
బట్టలు కూడా తెచ్చుకోవచ్చా?
మరి మాట్లాడుకోండి ఒకసారి. ఆదిత్యాని హాస్పిటల్ కాడ చూపించి మందులు గట్రా తీసుకున్న తర్వాత జంగారెడ్డిగూడెం నుంచి వస్తూ వస్తూ షాపింగ్ అయితే చేసాము. ముందు నెలలో మేము కోయిలగూడెం తెచ్చుకున్నాం కదా, ఇక ఈసారి మేము జంగారెడ్డిగూడెం వెళ్ళాం కదని వస్తా వస్తా జంగారెడ్డిగూడెం తెచ్చుకున్నాము. ఆడికి డ్రాయర్ అంటే ఇయ్యి, ఆడి బట్టలు మొత్తం తీసేసాడు. వెళ్ళరా బయటికి వెళ్ళేసుకో, కెమెరా ముందు నువ్వు బట్టలు లేకుండా నిలబడుతున్నావు. చొక్కా ఇయ్యి, చొక్కా పని లేదటి.
చొక్కాయి అమ్మ చొక్కాయి.
వెళ్ళు అరే బయటికి వెళ్ళి వేసుకెళ్ళి తీసి రెండు కవర్లు ఒకటి ఒకటి కింద ఇక్కడ పెట్టి పెట్టి చెప్తాను, నేను చెప్తాను పెట్టి.
ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు అవి.
ఇక్కడ పెట్టు, అవన్నీ మళ్ళీ అట్టే పెడతాం, మళ్ళీ ఒకటి ఒకటి చెప్పుకుంటా.
ఉమ్.
అంతేనాక?
ఆ.
ఆ ఫోన్ ఇటు చెప్తాను. ఇదిగోండి, మాది ఇంకో ఛానల్ ఉంది కదా, సత్యవతి రోజు పిల్లల్ని స్కూల్కి పంపించి వీడియోలు గట్రా పెడుతుంది కదా, ఆ ఛానల్కి వచ్చేసి ఈ ఫోన్ అనమాట. ఈ ఫోన్కి పౌచ్ పాడైపోయిందని ఇందాక జంగారెడ్డిగూడెం వస్తూ వస్తూ ఏదో తీయది తీసేది అందులో పెట్టేది. ఈ పౌచ్ అయితే కొన్నాము, వెనక తిప్పు. కరెక్ట్గా సరిపోయింది లేదు చూడు,
సరిపోయింది.
సరిపోయిందా?
ఉమ్.
చెప్పాను కదా, మోడల్ వచ్చేసి ఒప్పో ఎఫ్ నైన్టీన్ ఎస్. ఇది కరెక్ట్గా సరిపోయిందా?
ఆ.
ఇది నువ్వు సగ్గా వీడియోలు తీసుకుంటా ఇది.
ఉమ్.
అయితే నేను ఫోన్ కూడా తెత్తమైతే దీనికి కూడా స్క్రీన్ కవర్ వేయిద్దును.
ఆ.
చూడు స్క్రీన్ చూడు, ఇక్కడ ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడేమో డ్యామేజ్ అయిపోయింది, ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది. ఫోన్ పట్టుకెళ్ళకపోయాం, లేకపోతే వస్తా వస్తా స్క్రీన్ కూడా వేయించేద్దును. సరే మేము వస్తూ వస్తూ ఈ ఫోన్కి పౌచ్ అయితే తీసుకున్నాము, పక్కన పెట్టేది. తర్వాత పక్కన పెట్టి చెప్తాను, యాస్మిన్ ఇప్పుడు కాదు.
ఉమ్.
తర్వాత రోజు యాస్మినికి ఆదిత్యకి పాలు అయితే ఇస్తుంది కదా యాస్ అదే సత్యవతి, ఆ పాల్లోకి బూస్ట్ అయితే వేద్దామని పిల్లలిద్దరికి బూస్ట్ డబ్బా తీసుకున్నాము. ఇది వచ్చేసి ఎంత పడింది సత్యవతి? అవును, అందులో బిల్లు కాగితం ఉండాలి ఉందా?
లేదేంటి జేబులో పెట్టుకున్నట్టున్నా నువ్వు.
బూస్ట్ ఇది. సరే అండి. పొద్దున్నే పిల్లలకి పాల్లో కలపడానికి బూస్ట్ అయితే తీసుకున్నాము. బూస్ట్ తర్వాత సబ్బులు తీసుకున్నాం. మేము వచ్చేసి మా ఫ్యామిలీ అందరికీ మేము సింతాలు వాడతాము. మూడు ఆరు తొమ్మిది మొత్తం పన్నెండు సోపులు తీసుకున్నాం, ఒంటి సోపులు.
కందిపప్పు,
కందిపప్పు మొన్న మేము కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు కందిపప్పు పెసరపప్పు తెచ్చాం కదా, కందిపప్పు అయిపోయింది, అందుకనే కందిపప్పు తీసుకున్నాను. పెసరపప్పు కొద్దిగా ఉంది, అది అయిపోతే అప్పుడు తెచ్చుకోవచ్చు అని తేలలేక. కందిపప్పు ఒక కేజీ కేజీ వచ్చేసి నూట అరవై రూపాయలు పడింది మాకు. మొన్న వచ్చేసి నూట ఎనభై రూపాయలు పడింది. ఈ నెల వచ్చేసి మాకు నూట అరవై రూపాయలు, ఇరవై రూపాయలు తగ్గింది అన్నారు. తర్వాత అదేంటి, ఇది వచ్చేసి జీలకర్ర.
జీలకర్ర
ఇప్పుడు కేజీ జీలకర్ర నాలుగు వందలు అంటున్నారు. కొట్టుకాడికి వెళ్ళి ఐదు రూపాయలు జీలకర్ర ప్యాకెట్లు తెస్తుంటే ఇది ఎంత వస్తుందండి, రెండు అంటే రెండు తాలింపులకి వస్తుంది. ఇక అంతమాన ఐదు రూపాయలదే కొనలేక కొయ్యలు కూడా అన్న. ఇది ఎంతదే తీసుకుంటాను నేను, పావు కేజీ.
పావు కేజీ
పావు కేజీ ఎంత పడింది మొత్తానికి? ఈ జీలకర్ర వచ్చేసి రెండు వందల రూపాయలదండి, రెండు వందల రూపాయలు అయిందన్నారు. నేను అంతకే బిల్లు కాగితం ప్యాంటు జేబులో పెట్టానంటావా?
అనుకుంటా.
ప్యాంట్ యాస్మినా ప్యాంట్ తీయమ్మ ఒకసారి. ఇందా, ఇదేంటిది? ఇది
ఇవి వచ్చి అటుకులు ఇవి చూడు.
ఈ అటుకులు ఇవి పిల్లలిద్దరికి అటుకులు అండి ఇవి.
ఆ.
అయ్యి
ఇవా బాదం పప్పులు.
బాదం పప్పులు. మరే పిల్లలిద్దరికి అర కేజీ బాదం పప్పులు అయితే తీసుకున్నాను. ఒకసారి బాదం పప్పులు కూడా ఒకటి ఒకసారి ఎలాగో నువ్వు ఆ డబ్బాలో పోసేస్తావు కదా సత్యవతి.
ఉమ్.
అయ్యిగోండి బాదం పప్పులు తీసుకుందా, అటుకులు, బాదం పప్పులు. తర్వాత ఇవేంటి పచ్చి శనగలు తీసుకుంది, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఒక పావు కేజీ అని పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుంది.
శనగలు, పచ్చి శనగలు, వెల్లుల్లిపాయలు ఆ. పావు కేజీ.
వెల్లుల్లిపాయలు కూడా బాగా ఖరీదండి. తర్వాత బ్రష్లు నాకు, యాస్మినికి, తర్వాత ఆదిత్యకి, సత్యవతి, మొత్తం మా నలుగురికి బ్రష్లు, తర్వాత షాంపూలు అంతే కదా.
బ్రష్లు, షాంపూ షాంపూలు ఆ.
ఆగు ఒకసారి ఆగు, బిల్లు కానీ ఇక్కడ కానీ ఉందంటావేంటి?
చూడు చూడు.
చూడు ఇందులో బిల్లు కాగితం ఉన్నట్టు చూడు, జాగ్రత్త డబ్బులు పెట్టుకో. ఉందా? అదే ఉంటుంది బిల్లు.
ఉమ్.
ఇది ఇది ఇదిగోండి బిల్లు. మొత్తం మేము కొన్న సరుకులన్నిటికి బిల్లు అండి ఇది. బిల్లు వచ్చేసి పదమూడు వందల యాభై ఒక్క రూపాయి అయింది. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో.
ఈరోజు ఇంతే వీడియో.